హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాలీఫ్లవర్ ఆవకాయని మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మేమైతే 2 కాలీఫ్లవర్ని తీసుకుని వాటిని ఈ విధంగా ముక్కలుగా చేసుకున్నాము. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకోవాలి మనం ముందు. ఈ ముక్కల్ని మనము ఒక గిన్నెలో వాటర్ పోసి ఆ వాటర్లో కొంచెం పసుపు వేసి అందులో ఆ ముక్కల్ని అనేది మనం వేయాలి. సో వాటరు జస్ట్ వేడెక్కేంత వరకు ఉంచితే సరిపోతుంది. సో వేడెక్కాక మనము ఈ ముక్కలన్నిటినీ తీసుకుని వడకట్టాలి. సో ఈ ప్రాసెస్ వల్ల మనకి కాలీఫ్లవర్లో ఏమన్నా పురుగులు ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా అవి మనకి బయటికి వచ్చేస్తాయి. సో ఈ విధంగా మనము ఒక స్టైనర్తో వాటర్ అన్నిటినీ వేరు చేసేసుకోవాలి. తర్వాత మనము ఈ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక పొడిగుడ్డ మీద ఇంట్లోనే ఫ్యాన్ కింద మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. సో వాటర్ అనేది లేకుండా మనము కొంచెం డ్రై చేసుకోవాలి ఈ ముక్కలన్నిటిని. ఆ ముక్కలు మనం డ్రై అయ్యే లోపల మనము ఒక టీ స్పూను మెంతులను తీసుకుని లైట్గా వేపాలి. సో మనకి కాలీఫ్లవర్ ఆవకాయకి మనకి 4 నిమ్మకాయలు, 1 కప్పు ఆవాలు, 1 కప్పు కారం, అరకప్పు ఉప్పు, 1 స్పూను పచ్చిమెంతులు, 1 కప్పు ఎల్లుల్లి రెబ్బలు, ఇంకా 1 లీటర్ నూనె తీసుకోవాలి. ముందుగా మనం మిక్సీ జార్లో ఆవాల్ని, మనం ముందుగా వేపుకున్న మెంతుల్ని రెండింటినీ కలిపి పౌడర్ చేసుకోవాలి. ఆ వచ్చిన పౌడర్ని మనము ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి కాలీఫ్లవర్ ఎప్పుడూ దొరుకుతూ ఉంటుంది కాబట్టి మనము కాలీఫ్లవర్ ఆవకాయని ఇలా ఆవకాయ లేని టైంలో రీప్లేస్మెంట్గా వాడుకుంటూ ఉండొచ్చు. సో మనము ఏదైతే ఆవపిండి చేసుకున్నామో ఆవపిండిని అలాగా ప్లేట్లో వేసుకుని వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చా పిచ్చాగా మనము మిక్సీ జార్లో తిప్పుకోవాలి. ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది. మనకి మరీ మెత్త పేస్ట్ అక్కర్లేదు, ఇలాగ కొంచెం అలా కనిపిస్తూ ఉండాలన్నమాట వెల్లుల్లిపాయలు. సో వీటిని కూడా మనము ప్లేట్లో తీసుకుందాము. సో ఇందులోనే మనము ఒక అరకప్పు సాల్ట్ని కూడా యాడ్ చేద్దాము. ఈ ఆవకాయ మనకి 2 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. సో మనము సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకున్నాక మనము ఒక కప్పు కారాన్ని, ఇది ఇంట్లో ఆడించిన కారం అనమాట, కారాన్ని యాడ్ చేసుకున్నాక మనకి 4 నిమ్మకాయల్ని మనం ముక్కలుగా తీసుకుని దాని రసాన్ని మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము. సో ఈ 4 నిమ్మకాయలకి మనకి ఆల్మోస్ట్ ఒక కప్పుడు రసం అయితే వస్తుందండి. సో మనం దాన్ని పక్కన పెట్టుకుని మనం ముందుగా ఏదైతే తీసుకున్నామో ఆవపిండి, కారము, ఉప్పు, ఇంకా ఎల్లుల్లిపాయల్ని బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనము ఒక స్పూను పచ్చి మెంతుల్ని కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లో మొత్తం కలుపుకోవాలి. సో ముందుగా మనం కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక గిన్నెలో తీసుకుని ఆ గిన్నెలోకి మనం కలుపుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా కలిపేయాలన్నమాట.
ఇప్పుడు మనం ఇందులో 1 లీటర్ వరకు నూనె యాడ్ చేసేసుకోవాలి. మనం దీన్ని తిరిగి మళ్ళీ మూడో రోజు కలుపుకోవాలి. సో మనకు అప్పుడు కలుపుకున్నప్పుడు మనకి ఏమన్నా ఉప్పు సరిపోలేదన్నా ఏమన్నా సరిపోకపోతే మనం అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి మనకు నిలవ ఉంటుంది కాబట్టి దీన్ని మనము గరిటె సహాయంతోనే మొత్తం కలుపుకోవాలి. ఈ నూనె మొత్తం కూడా కలిసేలాగా మనము ఆ పచ్చడిని మొత్తం కూడా పైకి కిందకి కదుపుతూ ఉండాలి. ఆయిల్ మొత్తం కలిసాక మనము ఈ మిశ్రమంలో మనము ముందుగా రెడీ చేసుకున్న నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం పచ్చడిని అంతా కూడా మనము కలిపేయాలి. తర్వాత దీన్ని మనము 3 రోజులు కదపకుండా ఒక పక్కన ఉంచేసి మూడో రోజు మనము ఈ పచ్చడిలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. సో ఇదేనండి ఇవాల్టి కాలీఫ్లవర్ ఆవకాయ. ఇది చాలా ఈజీగా మనము చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఆవకాయని మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తినడమే మిగిలింది. So thank you for watching. Please subscribe to Crazy Brothers channel. Thank you.